ఓకే, ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అవుతుంది. ఎండ చూడండి ఏ రేంజ్లో ఉంది, కానీ చలి అయితే చుక్కలు చూపెడుతుంది. అండ్
ఓకే, మొత్తానికైతే ఇక్కడ ఎంట్రీ చేయించుకున్నాము. ఒక పేపర్ కూడా ఇచ్చిండు, ఆ పేపర్ చూపెట్టాలి. మనం వదిలామేమోరా NH44ని, అటు ఇటు అటు ఇటు అటు ఇటు జాయిన్ అవుతున్నాము వదులుతున్నాం, జాయిన్ అవుతున్నాం వదులుతున్నాం.
అండ్ ఈ వీడియోలో వచ్చేసి ఒక చిన్న ప్రమోషన్ అనమాట. ఆ ప్రమోషన్ ఏంటంటే వీగో యాప్. నేను ఈ ట్రిప్లో మ్యాక్సిమం వీగో యాపే యూజ్ చేశాను. వీగో ఎట్లా అంటే అన్ని హోటల్స్, అంటే హోటల్స్ గోఐబీబో, ఓయో ఇలాంటి అన్ని యాప్స్కి లో ఉన్న హోటల్స్ని కంపేర్ చేస్తుంది అనమాట. ఆ కంపారిజన్లో ఏది వెబ్సైట్లో ఈ హోటల్ తక్కువ ఉందనేది చూపెడుతుంది. అండ్ ఈ వీగో యాప్ వచ్చేసి హోటల్సే కాకుండా ఫ్లైట్స్, ఇంటర్నేషనల్ హోటల్స్ అవన్నీ ఇందులో ఆప్షన్ ఉన్నాయి. కానీ నేను వచ్చేసి ఈ ట్రిప్లో ఆల్ ఇండియా రైడ్లో వీగో వల్ల చాలా వరకు మనీ నేను సేవ్ చేసుకోగలిగాను. ఆల్మోస్ట్ 60 డేస్ అంటే 60 డేస్ అంటే కొన్ని ప్లేసెస్లో 3,000 ఉన్న హోటల్ కూడా నాకు 1000 రూపీస్ కూడా దొరికినాయి. అందుకే నేను ఈ యాప్ని ప్రమోట్ చేయాలనుకుంటున్నా. అండ్ ఈ యాప్ అయితే నేను ఆల్మోస్ట్ 60 డేస్ వాడాను ఈ ఆల్ ఇండియా ట్రిప్లో. ఈ వీగో యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలనుకుంటే link will be.
Good morning everyone, welcome back to my channel. ఈరోజు వచ్చేసి డే ఇక్కడ పక్కన ఎక్కడని రాసి పెడతా. అండ్ ఈ హోటల్ వచ్చేసి పంజాబీ వాళ్ళదే. వీళ్ళు ఇచ్చాపురము బరంపూర్ దగ్గర బిజినెస్ చేసేవాళ్ళంట. అక్కడ మొత్తం బిజినెస్ అమ్మేసి ఇక్కడ వచ్చి ఈ హోటల్ కట్టుకున్నారంట. తెలుగు మాట్లాడారు, మంచిగా అనిపించింది. అండ్ ఇప్పటికైతే స్టార్ట్ అయిపోతున్నాం టువర్డ్స్ jammu. jammu కి వెళ్దాం పదండి. అండ్ ఈరోజు jammu కి వెళ్ళాలి. jammu ఎంట్రన్స్ దగ్గర ఈ పాస్ ఉందా లేదా అనేది తెలుసుకోవాలంటే అక్కడికే వెళ్ళి తెలుసుకోవాలి. అండ్ ఫస్ట్ ట్యాంక్ ఫుల్ చేసుకొని స్టార్ట్ అయిపోదాం టువర్డ్స్ jammu. అండ్ ఇవాళ నా గోప్రో ఏం ప్రాబ్లం అయిందో ఏంటో కానీ నానా చుక్కలు చూపెట్టింది. టైం వచ్చేసి ఇప్పుడు ఎంత అవుతుందంటే 11:43 అవుతుంది. ఇంతవరకు నేను నానా కష్టాలు పడినా, లాస్ట్కి రీసెట్ చేసి పెడితే అప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయింది వర్క్ చేయడము. ఇప్పుడు కూడా వాయిస్ రికార్డ్ అవుతుందా లేదా కూడా నాకు ఐడియా లేదు. ప్రస్తుతానికైతే వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ ట్యాంక్ ఫుల్ చేసుకొని చైన్ స్ప్రే కొట్టాలి బండికి. Powered by Nayara energy. And ఇక్కడ వచ్చేసి పెట్రోల్ 93.02 ఉంది పంజాబ్లో. నిన్న అంబాలాలో వేసుకున్నప్పుడు 89 ఉండే. దెబ్బకు 3 రోజులు 3 రూపాయలు పెరిగింది ఒక్క నైట్తోన. అండ్ ఏమో ఈ ట్రిప్లో అయితే మాకు పెట్రోల్కే చాలా ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతున్నాయి.
Bye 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 Amritsar. మళ్ళా ఫ్యూచర్లో ఎప్పుడైనా వచ్చి కలుద్దాం. అండ్ ఇప్పటికైతే going towards, okay okay Google, don't worry, I will taking national highway only. And ఇప్పటికైతే వెళ్ళిపోదాం పదండి. 2 అవర్స్ పఠాన్కోట్ నుంచి jammu వెళ్తున్నాము, నేషనల్ హైవే 54. అండ్ ఇది వచ్చేసి ఏషియన్ హైవే, అటారీ బార్డర్ కూడా వెళ్తుంది. Wagah border due to Covid close చేశారంట, లేకుంటే ఓపెన్ ఉంటే అది కూడా కవర్ చేసేవాళ్ళం. అందుకే సో ఇప్పుడు jammu వెళ్తున్నాం అనమాట. jammu వచ్చేసి 250 కిలోమీటర్స్ ఉంది, తొందర వెళ్దాం పదండి. Wagah border 35 kilometres and Pathankot side పోవాలి. వాఘా బార్డర్ స్ట్రైట్ వెళ్ళొచ్చు కానీ అలో చేయట్లేదు. మ్యాక్సిమం అటారీ ఊరు వరకు అలో చేస్తున్నారంట, అది కూడా వేరే వాళ్ళని ఎవరు అలో చేయట్లేదు ఇప్పటికైతే. సో ఏం చేయలేం, మళ్ళీ ఎప్పుడైనా ఫ్యూచర్లో వద్దాం. ఇప్పటికైతే లెఫ్ట్ తీసుకొని we'll go towards Attari border. Sorry Attari కాదు, పఠాన్కోట్కి వెళ్ళిపోదాం. పఠాన్కోట్ త్రూ jammu ఎంటర్ అయిపోదాం. అండ్ ఈరోజు రైడ్లో టోల్ గేట్ నెంబర్ 1 అనమాట. ఇక్కడ హైలైట్ ఏంటంటే టోల్ గేట్లోనే వీళ్ళు ఏమంటారు ధర్నా చేస్తున్నారు. నిన్నటి నుంచి పంజాబ్లో ఎన్ని టోల్ గేట్స్ ఉన్నాయో, పంజాబ్ హర్యానాలో ఏ టోల్ గేట్ పనిచేయలేదు అనమాట. అంటే క్యాష్ తీసుకోవట్లేదు కానీ రోడ్డు నడుస్తున్నాయి, కానీ ఒక్క చోట కూడా ఇదైతే నడవట్లే, క్యాష్ అయితే తీసుకోవట్లే. క్యాష్ అయినా టోల్ ట్యాక్స్ అయినా మొత్తం సైడ్కి ఓపెన్ చేసి పెట్టారు అనమాట. దీంట్లో పోదులే నా బండి, పక్క నుంచి పోవడం బెటర్. నిన్న నైట్ కేఎఫ్సీలో చికెన్ తిన్నాము, బాగా నోరు గట్టిగా ఎండిపోయింది. ఇక్కడ జ్యూస్ తాగుదామని ఆపుతున్నాం. అండ్ హెల్త్ కొంచెం తేడా కొడుతుంది ఈరోజు, రోజు రోజు కొంచెం ప్రాబ్లం చూపెడుతుంది.
ఓకే, అమృత్సర్ నుంచి ఇక్కడ వరకు 100 కిలోమీటర్లు నాన్ స్టాప్ వచ్చినాము, ఎక్కడ కింద కాలు కూడా పెట్టకుండా. అండ్ ఇక్కడ వచ్చి ఇక్కడ షుగర్ కేన్ పంజాబ్ ఫేమస్ అనుకుంటా, ఎందుకంటే చాలా బాగుంది. ఇలాంటి టేస్ట్ నేను ఎప్పుడో చిన్నప్పుడు తాగినా మన దగ్గర, ఇప్పుడు ఈ టేస్ట్ అయితే రావట్లే. కానీ ఇప్పుడు మొత్తం ఐస్ లేదు ఏం లేదు, పర్ఫెక్ట్గా ఉంది. నోట్లో వేస్తుంటే తెలుస్తుంది కదా ప్యూరా కాదా అనేది. ఇప్పుడు ఇక్కడ అంత బాగుంది. అండ్ ఎట్లుందిరా మనోడు కూడా చెప్తుంది.
2 గ్లాసులు అయితే తాగిపోవాలి. 15 రూపీస్ చూడండి ఇంత పెద్ద గ్లాసు. ఇది ఆరెంజ్ కాదు, నిమ్మకాయలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి.
నేను పంజాబ్లో గమనించింది ఏంటంటే మ్యాక్సిమము రోడ్లు కూడా బాగున్నాయి, మనుషులు కూడా చాలా ఆర్గనైజ్డ్గా ఉన్నారు. చాలామంది 100 లోపే నడుపుతారు బై కార్ అయినా ఏదైనా, ఎవరో ఒకరో ఇద్దరు అట్లా ఉంటారనమాట. అండ్ పంజాబ్లో ఇంకోటి నేను ఏం గమనించిన అంటే ఎక్కడ మాకు బెగ్గర్స్ అనే వాళ్ళు కనిపించలేదు, టెంపుల్ దగ్గర స్కామర్స్ కనిపించలేదు. ఇంకా టెంపుల్ లోపలికి వెళ్తే ఫ్రీగా ఫుడ్ పెట్టి పంపిస్తారు. స్పెషల్ దర్శనము అవి ఇవి ఏముండవు. దర్శనం క్యూ లైన్లో కూడా ఒకరినొకరు పుష్ చేసుకోరు అనమాట. పర్ఫెక్ట్గా ఉంటారు అందరూ, పుష్ చేసుకోకుండా సోషల్ డిస్టెన్సింగ్తో చాలా మంచి దర్శనం అయింది. అండ్ నిజంగా చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ ప్రతోడు ఏదో ఒక పని, ఇప్పుడు ఈయన ఉన్నారు చూడండి, ఇది షుగర్ కేన్ జ్యూస్ అమ్ముకుంటున్నారు ఆయన. ఆయన సొంతం పొలం కూడా ఉందంట, పొలం కూడా చూసుకుంటారు, ఇది కూడా చేసుకుంటారు. ఏదో ఒక పని, చిన్నది పెద్దది అని కాదు, షూ పాలిష్ పని అయినా కూడా చేస్తారు. కానీ బెగ్గింగ్ అయితే చెయ్యము మేము అని చెప్పి చెప్తున్నారు. నాకైతే ఇప్పటి వరకు ఏ బెగ్గర్ ఎన్కౌంటర్ అవ్వలేదు. అంత పెద్ద టెంపుల్ దగ్గరగా వెళ్ళినా కూడా ఒక బెగ్గర్ని కూడా చూడలేదు నేను. అండ్ ఇప్పటికైతే ఇంకా 133 కిలోమీటర్స్ 2.5 అవర్స్ చూపెడుతుంది. పోదాం పదండి jammu. ఇక్కడ ఇంకో హైలైట్ ఏంటంటే ప్రతి ఒక్క బుల్లెట్ అయినా ఒక 10 బుల్లెట్లు పోతే మినిమం 6 మెంబర్స్ పంజాబీ సైలెన్సర్లు వాడతారు. సౌండ్ ఎక్కువ వింటారు, గట్టిగా మాట్లాడతారు, కానీ చాలా మంచోళ్ళు. నేనైతే ఇప్పటి వరకు ప్రతి ఒక్కరు హెల్పింగ్ నేచర్తో చూసినా కానీ స్కామ్ చేయాలనుకొని ఎవరిని చూడలేదన్నమాట. అండ్ సూపర్ ఉంది, క్లీన్గా ఉన్నాయి రోడ్స్ అయినా ఏమైనా మొత్తం క్లీన్గా ఉంది. ఫుడ్ అయితే అథెంటిక్ ఫుడ్ దొరుకుతుంది. ఏదైనా అంటే మన దగ్గర ప్యాకెట్ పాలు అట్లాంటివి దొరుకుతున్నాయి కదా, ఇక్కడ అట్లా అని కాదు, డైరెక్ట్ అగ్రికల్చర్ ఏరియా నుంచి తీసుకొచ్చి ఫుడ్ ఇస్తున్నారు. అండ్ కమింగ్ టు ఇక్కడ ప్రొటెస్ట్ జరుగుతుంది కదా, ఏ టోల్ గేట్ దగ్గర టోల్ తీసుకోవట్లేదు, 6 మంత్స్ నుంచి తీసుకోవట్లేదు అంట. బైక్ కారు వాళ్ళకైతే సూపర్ ఎంజాయ్, బైక్ కాదు కారు వాళ్ళకైతే సూపర్ ఎంజాయ్, హాయిగా తిరుగుతున్నారు అటు ఇటు. అలా అని మెయింటెనెన్స్ చేయకుండా పెట్టట్లేదు, రోడ్లను కూడా చాలా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. ఓకే, పఠాన్ కోట్ సిటీ అవుట్స్కర్ట్స్లో ఉన్నాము. ఈ హై స్ట్రైట్ అటు వచ్చి కనెక్ట్ అయింది. ఇది ఇప్పుడు NH 44, ఇది 54 అయిపోయింది. మనం వదిలామేమోరా NH 44ని, అటు ఇటు అటు ఇటు అటు ఇటు జాయిన్ అవుతున్నాము వదులుతున్నాం, జాయిన్ అవుతున్నాం వదులుతున్నాం. మన ఫ్యామిలీ రోడ్ ఇది. అండ్ ఇంకా 100 కిలోమీటర్లు ఉంది jammu కరెక్ట్గా. ఓహోహో, ఎప్పుడు చూడని ఊర్లో చూస్తున్నా నేను, ఫస్ట్ టైం రావడం ఈడ.
ఇది ఆటోలో ఏందో వీళ్ళకే తెలియాల. పిఏజీ అంట. అయ్యో ఆటోనేరా, ముందర ఒకటే టైర్ ఉంది, స్టీరింగ్ ఉంది మళ్ళీ ఆటోకి. చాలా ఉన్నాయి, ఒకటి కాదు. ఇంకా బతుకున్నాయి అవి. పఠాన్కోట్ స్టైల్ అనుకుంటా ఇది. Okay, bye bye Punjab. ఇప్పుడు మేము jammu kashmir లో ఎంటర్ అయిపోతున్నాము. ఫస్ట్ jammu లో. అండ్ ఈ బ్రిడ్జ్ దాటితే అయ్యో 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 ఎగురుతలేదు ఏంద్రా అది. చూడు సూపర్ ఉంది కదా. డ్యామ్ ఉంది. బాబు కొండలు స్టార్ట్. రైట్ సైడ్లో డ్యామ్ ఉంది చూడు. డ్యాము, రోడ్డు, రైల్వే ట్రాక్. కొండలు కొండలు మళ్ళీ పిలుస్తున్నాయి మమ్మల్ని. మెల్లమెల్ల కొండలు స్టార్ట్ అవుతున్నాయి. పోదాం పదండి. ఏ రివర్ ఇది? సట్లజ్ రివర్ అనుకుంటా. ఒకవేళ రాంగ్ అయి ఉంటే ఇక్కడ ఏడన్నా రాసి పెడతాను.
ఓకే, నార్మల్ పేరు రాపించుకున్నాను తప్ప.
ఏడా ఎక్కడ రా? పద రాపిద్దాం. ఓకే, మొత్తానికైతే ఇక్కడ ఎంట్రీ చేయించుకున్నాము. ఒక పేపర్ కూడా ఇచ్చిండు, ఆ పేపర్ చూపెట్టాలి. Let's go to Jammu. Police entry ఇస్తాడు అనమాట ఇక్కడ. Done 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 done. మా jammu లో ఎంటర్ అవ్వాలంటే పెద్ద ప్రాసెస్ ఉంది. Thank you sir. Done done done. Welcome to Jammu and Kashmir also. बता they. Welcome to Jammu. అమ్మ ఈ బార్డర్ ఏదో వేరే కంట్రీకి వచ్చినట్లు అయిపోయింది. ఎంట్రీ అది ఇది అన్నీ చేసుకొని ఎంటర్ అయిపోయినా మీన్ jammu. ఫస్ట్ jammu కి వెళ్దాం, తర్వాత అవన్నీ ఎక్స్ప్లోర్ చేద్దాం. వీడేంది అటు ఇటు తిరుగుతున్నాడు. మెల్లగా ఒక్కొక్క నెట్వర్క్ పాయింట్ దిగిపోతుంది మొత్తం. బోర్డులు చూసుకుంటూ పోవాలేమో లాస్ట్కి ఇప్పుడు.
jammu అయితే 92 ఉంది. Jammu, ఓన్లీ jammu 92 కిలోమీటర్స్ ఉంది. మనం ఎంటర్ అయిపోయినాం ఇంకా. We are in Jammu Kashmir state. స్టేటా ఇప్పుడు ఏంది, యూనియన్ టెరిటరీ. ఎవరో గుద్దుకున్నట్లున్నారు. ఇంతమంది ఈడ నుంచి ఉన్నారా నాయన. చాలా ర్యాష్గా ఉంది. మళ్ళీ బీహార్లో వచ్చినట్లుంది ఇక్కడ డ్రైవింగ్ స్కూల్స్ కూడా. ఎటు పడితే అటు తిప్పుతున్నారు ఇక్కడ. అండ్ ఇప్పటికైతే ఇంకా 82 కిలోమీటర్స్ ఉంది. ఇది సేవ్డ్ గూగుల్ ఇది. ఇప్పటికైతే వెళ్ళిపోదాం.
ఓకే, ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అవుతుంది. ఎండ చూడండి ఏ రేంజ్లో ఉంది, కానీ చలి అయితే చుక్కలు చూపెడుతుంది. అండ్ ఇప్పటికైతే ఇక్కడ లంచ్ తిన్నాము 4:30కి. అండ్ ఇక్కడ కూర్చొని ఇది కూడా కంప్లీట్ చేసుకున్నాము. ఈయన ఒక సిమ్, నేను ఒక సిమ్ తీసుకున్నాము. 300 రూపీస్ కాస్ట్ అయింది. ఎంత? 350 రూపీస్ కాస్ట్ అయింది ఇద్దరికి కలిపి 700. అండ్ 1 GB 1.5 GB మామూలుగా ఎయిర్టెల్ ఏమేమి ఆఫర్స్ ఉంటాయో 1 మంత్ది అవే ఇచ్చిండు. అండ్ ఇప్పటికైతే ఇక్కడ సిమ్ తీసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ jammu వెళ్ళాలి. jammu లో ఆల్రెడీ తెలిసిన అన్న వాళ్ళు ఉన్నారు, అన్న వాళ్ళ దగ్గర పోయి స్టే చేయాలన్నమాట. రేపు మళ్ళీ కాట్రా, అది ప్లాన్. అండ్ ఇప్పటికైతే ఇక్కడ చాలా లఫడా ఉందబ్బా, సిమ్ లేనిది కంపల్సరీ. ఎట్లా అంటే jammu ఇలా ఎంటర్ అవుతామో లేదో కానీ అప్పటి నుంచి ప్రాబ్లం స్టార్ట్ అవుద్ది. నెట్వర్క్ మొత్తం దిగిపోతుంది, మ్యాప్స్ కనపడవు, ఏం కనపడవు. ఫస్ట్ సిమ్ అంటే మళ్ళీ మనం అక్కడ బిఎస్ఎన్ఎల్ సిమ్ ఇక్కడ పనిచేయదు. అక్కడ బిఎస్ఎన్ఎల్ సిమ్ అయినా ఏ సిమ్ అయినా పనిచేయదు. ఇక్కడికి వచ్చి కొత్త సిమ్ కొనాల్సిందే, అది కంపల్సరీ. ఒకవేళ ఇప్పుడు నేను కొన్న సిమ్ వచ్చే సంవత్సరం వరకు పనికొస్తుంది. 10 రూపీస్ రీఛార్జ్ చేయాలి. 3 మంత్స్ లోపు 10 రూపీస్ రీఛార్జ్ చేస్తే 1 ఇయర్ పనిచేస్తుందంట. ఒకవేళ మళ్ళీ లే లదాఖ్ వచ్చేది ఉంటే అదే సిమ్ వాడదాం, అదే ఇక్కడ పెట్టుకుందాం. ఇప్పటికైతే వెళ్దాం పదండి.
ఇప్పుడు బ్యాటరీ అయిపోయింది, బ్యాటరీ మార్చాలి, అదొక పెద్ద పంచాయతీ. ఫుడ్ బాగానే ఉండే, చిన్న హోటల్ అయినా ఎంజాయ్ చేసినాం. ఫస్ట్ బ్యాటరీ చేంజ్ చేద్దాం. ఇక్కడ వాళ్ళైతే మా బండ్లను మా అవతారాలని ఓ రేంజ్ విచిత్రంగా చూస్తున్నారు. పోదాం పదండి మళ్ళీ బ్యాక్ ఆన్ హైవే.
డన్. ఇంకా 26 కిలోమీటర్స్ ఉంది. డైరెక్ట్ వాళ్ళ ఇంటి దగ్గర కలుద్దాం. jammu లో వీళ్ళ ఇల్లు చూసారా? ఇల్లు చూసి ఇంట్లోకి చుట్టూ ఫెన్సింగ్ ఎలా అంటే న్యూ చూసుల్ విహార్ అంట. అంటే నేను ఏమన్నా ఆర్మీ ఏరియా అనుకున్నా కానీ ఆర్మీ ఏరియా అయితే కాదు ఇది. లేకున్నా ఇంత ఈ లెవెల్లో సెక్యూరిటీ ఎందుకు పెట్టారో నాకు కూడా అర్థమవుతలేదు. ఎలాగో అన్నను కలవడానికి పోతున్నా కదా, అక్కడ కనుక్కుంటా. ఎందుకంటే హై లెవెల్ సెక్యూరిటీ ఉంది. అంటే మామూలుగా రెసిడెన్షియల్ ఏరియాస్కి ఈ లెవెల్ సెక్యూరిటీ ఉంది. అది ఎందుకు ఉందో ఏంటో. మీరు చూస్తున్నారు కదా, రైట్ సైడ్లో మొత్తం రెసిడెన్షియల్ నార్మల్ ఇండ్లు, చుట్టూ భయంకరమైన ఫెన్సింగ్ ఉంది. అది ఎందుకు ఉంది ఏంటనేది కనుక్కొని చెప్తాను, నాకు కూడా డౌటే. ఇంకా భయంకరమైన సెక్యూరిటీ ఉంది కదరా వీళ్ళకు. Jammu police welcomes you to the city of temples అంట. ఇంక
నీ గురించే పెట్టారు.
ఏమో అటు చూడు ఏమేమి ఉన్నాయి చూడు వాళ్ళ దగ్గర, గన్నులు గిన్నులు అని.
ఈ మ్యాప్ చూసినావా?
అదే చూస్తున్నా కదా.
రెడీగా ఉంది.
ఎప్పటికప్పుడు welcome to Jammu city.
వచ్చినామా?
ఇంకా 11 కిలోమీటర్స్.
ఆశ్రమం ఎన్ని కిలోమీటర్లు?
ఆశ్రమం 11 కిలోమీటర్స్. ఆ వివేకానంద హాస్పిటల్ 11 కిలోమీటర్స్ ఉంది. వీళ్ళ కార్లు కూడా చూసిన ఎట్లున్నాయి, ఇసుజులు ఉన్నాయి అన్నీ. ఫస్ట్ టైం నా బండి నేను కూడా jammu కి రావడం.
మీ దగ్గర కూడా 250 కిలోమీటర్స్ అమ్మా.
250 కూడా ఎట్లుంటుంది తెలుసా నీకు? మొత్తం 4 లేను కొండల మధ్యలో నుంచి వెళ్తాను, టనల్స్ ఉంటాయి, కుప్పలు కుప్పలు టనల్స్. ఇంకో పెద్ద టనల్ కూడా ఉంటుంది ఆ రూట్లో.
ఇప్పుడు ఇది.